ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండాలని Mahabubnagar State Bank of India regional manager Anil Kumar పిలుపునిచ్చారు. బ్యాంక్ ఖాతాదారులను మోసాలు చేయడానికి సైబర్ నేరగాళ్లు ఆన్లైన్లో అనేక మోసాలకు పాల్పడుతున్నారని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండి వారి ఆట కట్టించాలని ఆయన పిలుపునిచ్చారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఖాతాదారులకు సైబర్ నేరాలపై మరియు ఆన్లైన్ మోసాలపై అవగాహన కల్పించడం కోసం ఆదివారం ఉదయం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానంలో అవగాహన కార్యక్రమాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India regional manager Anil Kumar హాజరయ్యారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ భాస్కర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బ్యాంకులు ఎప్పుడూ కూడా ఖాతాదారుల వ్యక్తిగత వివరాలను ఎవరూ అడగవని, అలా తమ పేర్లతో వచ్చే ఫోన్ కాల్స్ పట్ల ఖాతాదారులు అప్రమత్తమై వెంటనే సమాచారాన్ని పోలీసులు లేదా తమకు తెలియజేయాలని ఆయన కోరారు. ఖాతాదారుల భద్రతే తమ లక్ష్యమని ఆయన అన్నారు.
పెళ్లిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. జనరల్గా పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయితే ఫోటోగ్రఫీ వాళ్ళు, వీడియోగ్రఫీ వాళ్ళు బిజీ అవుతారని అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు స్కామర్స్ బిజీ అయిపోతున్నారు. అదేంటనుకుంటున్నారా? ఇదివరకులాగా ఇప్పుడు మ్యారేజ్ అయితే ఇంటికి వెళ్ళి ఎవరు కార్డు ఇచ్చి ఇన్వైట్ చేయడం లేదు. అంతా డిజిటల్ అయిపోయింది. మంచి వీడియో ఇన్విటేషన్ చేయించి వాట్సాప్లో సెండ్ చేస్తున్నారు. అలాగే అందరూ పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు. అదే ఇప్పుడు స్కామర్స్ క్యాష్ చేసుకుంటున్నారు. మనకు ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ లాగా వీడియో సెండ్ చేస్తున్నారు. అది ఇన్విటేషన్ అనుకుని మనం క్లిక్ చేస్తాం. దానితో ఒక ఏపీకే ఫైల్ మన మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. వెంటనే వాళ్ళు మన పర్సనల్ డేటా అలాగే బ్యాంక్ డీటెయిల్స్ యాక్సెస్ చేస్తున్నారు. దానితో మన అకౌంట్ ఖాళీ అవుతుంది. ఈ స్కామ్ ఆల్రెడీ హిమాచల్ ప్రదేశ్లో స్టార్ట్ అయింది. హిమాచల్ పోలీసులు ఆల్రెడీ వాళ్ళని అలర్ట్ చేస్తున్నారు. ఈ స్కామ్ స్లోగా ఇండియా అంతా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
పెళ్లి పత్రికల ద్వారా మనకు వాట్సాప్ పంపిస్తారు. వాట్సాప్ చేసిన పెళ్లి పత్రికలు మనం మనం పెళ్లి పత్రికనే కదా అని మనము జస్ట్ అది ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేస్తే అక్కడ ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మన ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనకి జనరల్గా ఏమంటే మన ఫ్రెండ్స్ ఉంటారు, మన నంబర్ సేవ్ అయి ఉండదు, నా వాడి నంబర్ నా దగ్గర సేవ్ అయి ఉండదు అని మన పెళ్లి పత్రికలు ఏదో ఫ్రెండ్ పంపించుంటాడు, మనం ఓపెన్ చేస్తాం. కాకపోతే అక్కడ ఆ వీడియోలో కానీ అక్కడ కానీ ఒక లింక్ ఓపెన్ అయ్యి మనం ఫోన్లో ఉండే డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ ఈ మధ్య లేటెస్ట్ ఈ ట్రెండ్ నడుస్తుంది మ్యారేజ్ కార్డ్. సరే అది పెట్టుకోవాలి. సార్ చెప్పినట్టు ఇందాక సెక్యూరిటీ ఫీచర్స్ ఎప్పుడు ఎనేబుల్ చేసి ఉండాలి. అట్లా అంటే ఇవి చేస్తున్నారు సార్. ఈ ఈ పెళ్లి కార్డుల గురించి మాత్రం ఈ మధ్యన కొత్తగా వస్తుంది, నేను వినలేదు. కాకపోతే మనకు ఇట్లా కాల్స్ ఇందాక సార్ చెప్పినట్టుగా మనకు ఇట్లా మీకు పిల్లలు అరెస్ట్ అయినారని, లేదంటే మీ పిల్లలు యాక్సిడెంట్ జరిగిందని కానీ అట్లా చెప్పి మోసాలు చేసి ట్రై చేశారు. ఈ మధ్యనే మన క్లాక్ టవర్ బ్రాంచ్లో ఇలా జరిగింది. వాళ్ళు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు మాకు ఆర్టీజీఎస్ చేయండి, అప్పుడు మేము వాళ్ళను వదులుతామని చెప్పారు. లక్కీగా అక్కడ ఉన్న క్లర్క్ కొంచెం గుర్తించి ఈయన ఏదో గాబరా పడుతున్నాడు, పెద్ద ఆయన వచ్చాడు, ఎప్పుడు ఇంత అమౌంట్ తీయలేదు, ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయలేదు, కొత్తగా వచ్చాడు, ఇంతగానో ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయలేదు, ఈ మధ్య కాలంలో ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు కూడా ఆయన చెప్పడానికి ఫస్ట్ భయపడ్డాడు. భయపడి ఫోన్లో ఒక వీడియో కాల్ అనేది ఆన్ అయి ఉంది, ఆయన జేబులో పెట్టుకున్నాడు, కెమెరా ఏమో బ్యాంక్ స్టాఫ్ వైపు చూపిస్తుంది. అంటే అక్కడ వాడు విదేశాల్లో ఉన్నవాడు ఇక్కడ ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, బ్యాంకుకే వెళ్ళాడు, ఇంకెవరితో మాట్లాడాడు, అవన్నీ చెక్ చేస్తున్నాడు.
ఆయన గాబరా పడుకుంటే ఒక్కొక్కటి రెండు సార్లు ఏమైంది, ఫోన్ వైపు చూపిస్తే ఫోన్ వైపు చూపిస్తే మేనేజర్ గారికి డౌట్ వచ్చి ఇదేదో మోసం చేస్తున్నారని ఆమె చిన్న పేపర్ మీద రాసి, మీరేం కంగారు పడకండి, ఇది ఫ్రాడ్ కాల్, మీరు దయచేసి దీని గురించి వర్రీ అవ్వకండి, నేను కావాలని కేవైసీ అప్డేట్ చేస్తున్నానని చెప్పేసి ఆమె కొద్దిగా డిలే చేసింది. డిలే చేసేసి ఏం చేసిందంటే, మీకు ఇంకా టైం పడుతుంది, మీ అకౌంట్ బ్లాక్ అయింది, కేవైసీ అప్డేట్ చేసిన ఒక రోజు తర్వాతనే పైసలు వాపసు పంపించాము పంపగలుగుతామని చెప్పేసి మేము కేవైసీ అప్డేట్ చేసిన తర్వాత రెండని ఆమె వెనక్కి పోతుంది. అట్లా చాలా మోసాలు అనేవి చేస్తూనే ఈ మధ్య కాలంలో ఇక్కడ జరిగినాయి. హైదరాబాద్లో కూడా తొమ్మిది లక్షల రూపాయలు ఒకరు ట్రాన్స్ఫర్ చేయాలని ట్రై చేశారు. ఈ మధ్య కాలంలో సార్ చెప్పినట్టుగా ఒక నలభై ఆరు లక్షల రూపాయలు ఒక్కటేసారి ట్రాన్స్ఫర్ చేయాలని చేస్తే బ్యాంక్ మేనేజర్ గారు గుర్తించి, ఈ నలభై ఆరు లక్షల రూపాయలు ఇంత పెద్ద అమౌంట్ మీరు ఎందుకు పంపాలని అనుకుంటున్నారు అని అంటే, ఇట్లా నాకు కాల్ వచ్చిందని ఆయన కాల్ చూపిస్తుంది. ఇది డిజిటల్ అరెస్ట్ చేయడము, ఇది ఫ్రాడ్, దయచేసి ఇట్లా చేయకండి అని పోలీసులను పిలిపించి ఆ ఫ్రాడ్ను ఆపడం జరిగింది.
Audio Jungle.